Nagercoil లో చేసే అన్నదానానికి విశేషమైన ప్రాధాన్యం ఉంది. ఇక్కడ అన్నదానం చేస్తే ఆ అన్నంలోని సారాన్ని సర్పాలు గ్రహించి అనుగ్రహిస్తాయని ఇక్కడ స్థల పురాణాల ద్వారా అవగతమవుతోంది.
నాగరాజస్వామి ఆలయ ప్రాంగణంలో మరోపక్క నందనవనం దర్శనమిస్తుంది. ప్రశాంతమైన వాతావరణంలో అలరారే ఈ నందనవనంలో ఓ కొలను ఉంది. ఈ కొలను మధ్య భాగంలో నాగరాజస్వామి వారి మూర్తి ఒకటి కనిపిస్తుంది. ఆహ్లాదంగా ఉండే ఈ నందనవనమంతా గుబురైన చెట్లతోనూ వృక్షాలతోనూ ఉంటుంది. ఈ వనంలోనే నాగరాజస్వామి ఉన్నాడని భక్తులు విశ్వసిస్తారు. అలాగే ఇక్కడ నాగులు సంచరిస్తాయని చెబుతారు. అయ్యప్పస్వామి ఆలయానికి ముందు ఉదుంబుర వృక్షం కనిపిస్తుంది. మహిమాన్వితమైన ఈ వృక్షానికి భక్తులు భక్తి శ్రద్ధలతో ముడుపులు కడతారు. Nagercoil ఆలయంలో నాగరాజస్వామి దర్శనం బహుజన్మల పుణ్యఫలం. ప్రాప్తం ఉన్న వారికే స్వామి దర్శన భాగ్యం కలుగుతుందని చెబుతారు. సర్వే జనా సుఖినో భవంతు.
పూర్వోత్తరే ప్రజ్వలితానిధానే సదా వసంతం గిరిజాసమేతం సురాసురారాధిత పాదపద్మం శ్రీవైద్యనాథం తమహం నమామి. శ్రీవైద్యనాథం తమహం నమామి. యామ్యే సదంగే నగరే తిరమ్యే విభూషితాంగం వివిధైశ్చ భోగైః సద్భక్తిముక్తిప్రదం ఈశమేకం శ్రీనాగనాథం శరణం ప్రపద్యే. శ్రీనాగనాథం శరణం ప్రపద్యే.
తండ్రి నాగరాజా రక్షించు తండ్రి అనగానే వచ్చి భక్తుల కోర్కెలో ఒసగే దేవుడు నాగరాజు. సర్పరాజుగా శంకర భూషణుడిగా పూజలందుకుంటున్న స్వామి కరుణా కటాక్ష వీక్షణాలు అందరి మీద ఉండాలని కోరుకుంటూ రేపటి మరో Teerthayatra లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.